Hello hi friends, welcome back to my channel Roja Dhanraj 1517 vlogs. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నాను. మరి మీరు ఎలా ఉన్నారో వెంటనే కామెంట్ సెక్షన్ లో కామెంట్ అయితే చేసేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ని చూస్తున్న ఎవరైనా సరే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. సడన్ గా మా చిన్నోడికి అక్షరాభ్యాసం చేపించాము.
ఓం
అప్పటికప్పుడు సడన్ గా అనుకోని అయితే గుడికి వెళ్ళాము. ఎందుకంటే చిన్నోడికి ఇప్పుడు 3 ఇయర్స్, నవంబర్ వస్తే వాడికి 3 కంప్లీట్ 4 స్టార్ట్ అవుతుంది అనమాట.
ఓం నమః నమః
సో 4th year లో చేపించొద్దు అన్నారనమాట తెలిసిన వాళ్ళు. సో ఇంకైతే ఇప్పుడు నవరాత్రులు మంచిగా సరస్వతి దేవి రోజు ఇంకొకటి మూలా నక్షత్రం కలిసి వస్తుంది కాబట్టి మీరు గుళ్ళో వెళ్ళి జస్ట్ బాబుతో ఇలా రాపిస్తే సరిపోతుంది.
ఓం నమః శివాయ.
మళ్ళీ వసంత పంచమి రోజు అప్పుడు మీరు మంచిగా కావలసినట్టు మంచిగా సెలబ్రేట్ చేసుకోవచ్చు అక్షరాభ్యాసాన్ని. ఎక్కడైనా టెంపుల్ కి బాసర గాని వర్గల్కి కానీ వెళ్ళి చేయించుకోవచ్చు, తప్పేం ఉండదు అని అన్నారనమాట.
చూడండి, కనిపిస్తుందా? శివాయ శివాయ
సో అందరు చెప్తున్నారు కదా మంచిగా కలిసి వస్తుంది అని నవరాత్రులప్పుడు. సో మేము ఏమనుకుంటే సింపుల్ గా వెళ్ళి జస్ట్ ఒక స్లేట్ తీసుకుని వెళ్ళి ఒక స్లేట్ పెన్సిల్ తీసుకొని అంటే బల్పం తీసుకొని వెళ్ళి మా హస్బెండ్ తో అంటే చిన్నోడిని పట్టుకొని రాపిద్దామనేసి అనుకున్నాం అనమాట.
శివాయ శివాయ సిద్ధం సిద్ధం
అక్కడికి వెళ్ళిన తర్వాత సీన్ మొత్తం మారిపోయింది.
సిద్ధం.
ఎందుకో ముందు జాగ్రత్త బియ్యం అయితే తీసుకున్నా కానీ ఇంకా ఏమీ తీసుకోలేదు. అక్కడికి వెళ్ళిన తర్వాత మా నిజంగా చెప్తున్నా ఒక ఆమె మాల వేసుకుంది, అమ్మవారి మాల. తను అన్నదనమాట 4 పండ్లు ఇచ్చింది, ఇంకా మాకు అగరబత్తీలు అవన్నీ ఇచ్చి చేయించు ఏం కదా, నిజంగా అమ్మవారి కృపే అనుకుంటా, రియల్ గా సరస్వతీదేవి ఆమెతో ఇప్పించిందేమో అనుకున్నా. నిజంగా ఎప్పుడు మా పిల్లల పైన ఆ సరస్వతీదేవి ఆశీస్సులు ఉండాలని మస్తు కోరుకుంటున్నా నేనైతే. సో మీరు కూడా కోరుకోండి ఫ్రెండ్స్. ఇంకా మా చిట్టి తల్లి కూడా పెన్నుతో అయితే అక్షరాభ్యాసం చేపించాను. నా చిట్టి తల్లి అంటుంది ఏబిసిడీలు వద్దు అని అంటుంది అనమాట. ఇంకా మొత్తానికైతే పాప కూడా పెన్నుతో అక్షరాభ్యాసం చేపించేసాం. మళ్ళీ ఫెబ్బులో చేయించాలి ఫ్రెండ్స్ బాబుకి. ఇంకా ఇద్దరు పిల్లలైతే అక్షరాభ్యాసం అయితే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా మా చిన్నోడు అయితే ఇంకా రాస్తూనే ఉన్నాడు స్లేట్ పైన. అస్సలు నిజంగా నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే ఈ రోజు మా చిన్నోడికి అక్షరాభ్యాసం చేపిస్తాను అని. ఏదో మంచిగా చేయించాలి టెంపుల్కి వెళ్ళి అది ఇది అని అనుకున్నాను, కానీ అనుకుని అన్ని జరగవు కదా ఫ్రెండ్స్ అప్పుడప్పుడు. కానీ డిసప్పాయింట్ అయ్యా అనమాట. సో మళ్ళీ ఫెబ్లో అయితే హ్యాపీగా మంచిగా చేపిస్తా. రియల్ గా అప్పటికప్పుడు డ్రెస్ కొనుక్కొచ్చి వాడికి ఒక గంటలో ఇవంతా జరిగిపోయింది అనమాట. సో రియల్ గా హ్యాపీ. మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మా పిల్లల పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో బ్లెస్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా చిట్టి తల్లి కూడా వాళ్ళ డాడీ రాపిస్తుండ అనమాట, ఒత్తుకుంటుంది డాడీ నేను కూడా రాస్తా రాస్తా అంటే రాపిచ్చిండు. ఓకే ఫ్రెండ్స్, గివ్ అవే గురించి మర్చిపోయారా ఫ్రెండ్స్? నేనైతే మర్చిపోలేదు give away. So 5000 subscribers అయిన వెంటనే నేను మీకు గివ్ అవే ఇస్తా అని చెప్పాను కదా. మరి 5000 దగ్గరలో ఉంది కాబట్టి ఇంకొక 1000 సబ్స్క్రైబర్స్ అయితే కావాలి. అయిన వెంటనే మీకు ఫస్ట్ గివ్ అవే అనేది ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? అస్సలు ఆలస్యం చేయకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ అయితే చేయండి. ఇంకా తర్వాత అయితే మా చిన్నోడికి నేను కూడా రాపిచ్చాను, మా అమ్మ కదా నేను, సో నా సాటిస్ఫాక్షన్ కోసం నేను కూడా రాపిచ్చాను అనమాట. బాగానే రాశాడు, అసలు ఉండట్లేడు, వాడే రాస్తాను గోల గోల చేస్తుండు. ఇంకా మా చిట్టి తల్లి పులిహోర చూసింది, దానికి పులిహోర పిచ్చి అనమాట.
గుళ్ళల్లోకి వెళ్తే పులిహోర కావాలని ఏడుస్తుంది. ఇంకా దర్శనం చేసుకుందాం తల్లి అనేసి ఫస్ట్ అయితే దేవుడి దగ్గరికి దర్శనం చేసుకోవడానికి వెళ్ళినాం. రియల్ గా చాలా మంచి దర్శనం అయింది, చాలా బాగుంది గుడి కూడా. ఇంకా ఈ గుడి కొంచెం డెవలప్మెంట్ అయితే చాలా బాగుంటది. రియల్ గా చాలా బాగుంది, బాగా నచ్చింది నాకైతే ఈ గుడి. ఇంకా ప్రసాదం అయితే తీసుకున్నాం, పిల్లలకి పులిహోర. అండ్ ఇంకా అక్కడ పంచామృతం పోస్తున్నారు, పచ్చి పంచామృతం. సో అది కూడా తాగేసాం. నేనైతే తాగలేదు, ఎందుకంటే బతుకమ్మ చేయాలి కదా ఈరోజు, సద్దుల బతుకమ్మ. అందరికీ హ్యాపీ సద్దుల బతుకమ్మ. సో బతుకమ్మ చేసే వరకు తినొద్దు కదా. సో పిల్లలకు అక్షరాభ్యాసం చేయించుకొని ఫాస్ట్ ఫాస్ట్ అయితే ఇంటికి వచ్చేసి బతుకమ్మ అయితే పేరుస్తున్నాను. నెక్స్ట్ లాంగ్ వీడియోలో బతుకమ్మ సెలబ్రేషన్స్ అన్ని డే మొత్తం నేను ఏమేం చేశాను అనేది అక్కడక్కడ వీడియోస్ తీశాను. సో అదంతా షేర్ చేసుకుంటాను, ఆ వీడియోని కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఇదే అండి ఈస్ట్ ఆనంద్ బాగ్ లో ఉంటుంది ఈ టెంపుల్. ఇది వచ్చే దారి అనమాట, లోపలికి వచ్చే దారి. గుడి మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా మీరు వెళ్ళకపోతే తప్పకుండా వెళ్ళి చూసేయండి గుడిని, చాలా బాగుంది. ఇది మెయిన్ ఎంట్రీ అన్నమాట. ఈ కమా నుంచి లోపలికి రావాలా. నేను వెళ్ళేటప్పుడు తీసాను అనమాట వీడియో. అసలు నాకు మూడే లేదు వీడియో తీయాలని, ఏదో అలా తీసాను అనమాట. లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా కొంచెం ఫ్రెష్ అయిపోయి ఓకే అంటే డిసప్పాయింట్ అయ్యా, చిన్నోడికి అనుకోకుండా ఇట్లా చేస్తున్నా అని కొంచెం మంచిగా చేద్దాం అనుకున్నా. ఎట్లయితే ఏముంది, అమ్మవారి కృప చిన్నోడి పైన ఉందని హ్యాపీగా ఫీల్ అయ్యి మొత్తానికి అయితే ఇలా చేసామన్నమాట. ఇంకా రిటర్న్ లో వచ్చేటప్పుడు చెరుకు రసం అయితే తాగారు పిల్లలు, మా హస్బెండ్. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. గివ్ అవే గురించి మర్చిపోవద్దు, నేను మర్చిపోను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.